మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
మూడు సంవత్సరాలుగా ఆత్మకూరులో శాశ్వత ఆధార్ కేంద్రం లేకపోవడం ఆత్మకూరు పట్టణానికి అవమానకరం. ఆత్మకూరులో మూడు సంవత్సరాలుగా శాశ్వత ఆధార్ కేంద్రం లేదు. నలభై వేల మంది జనాభా కలిగిన ఆత్మకూరు పట్టణం డివిజన్ హెడ్ క్వార్టర్స్ గాను, నియోజకవర్గం కేంద్రంగాను, జిల్లా వైద్యశాల కలిగిన కేంద్రంగాను, మునిసిపాలిటీ కేంద్రంగాను, రాజకీయంగా ప్రఖ్యాతిగాంచిన కేంద్రంగాను ఆత్మకూరుకు పేరున్న ఆత్మకూరు పట్టణంలో శాశ్వత ఆధార్ కేంద్రం లేకపోవడం ఆత్మకూరుకు అవమానమే. ప్రస్తుత పరిస్థితుల్లో మనుషులకు జీవనాధారంగా ఆధార్ కార్డు తప్పనిసరి ఆధారంగా ఉంది. ఆధార్ కార్డులో పేరు తప్పున్నా, వయసు తప్పున్నా, అడ్రస్ తప్పున్నా ప్రతిసారి మార్పులు చేసుకోవడానికి ఆధార్ కార్డు తప్పనిసరి. అందులో ముఖ్యంగా ప్రస్తుతం పాఠశాల తెరిచి విద్యార్థులను పాఠశాల చేర్చే విషయంలో ఆధార్ కార్డులో ఉండే తప్పులు సరిచేసుకోవడానికి ఆధార్ కార్డు లేని వారికి కొత్త కార్డు కోసం ఆత్మకూరు పట్టణంలో శాశ్వత ఆధార్ కేంద్రం లేకపోవడం శోచనీయం. గతంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద కొద్ది రోజులు, తదుపరి టెలికాం కార్యాలయం, పోస్ట్ ఆఫీస్ వద్ద కొద్ది రోజులు పెట్టి ప్రస్తుతం ఎక్కడా కూడా ఆధార్ కేంద్రాలు లేకపోవడం శోచనీయం. కొన్ని అత్యవసర పరిస్థితుల్లో సచివాలయాల వద్ద లేదా మండల కేంద్రాల వద్ద తాత్కాలికంగా వారం పది రోజుల పాటు ఆధార్ కేంద్రాలు పెట్టి త్వర తర్వాత వాటిని తీసేస్తున్నారు. మిగిలిన సమయాల్లో ఆధార్ సేవ కోసం ఆత్మకూరు ప్రజలు శాశ్వతంగా ఆధార్ కేంద్రం లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం ఆత్మకూరు ప్రజలు ఆధార్ సర్వీసుల కోసం మండలంలోని బట్టేపాడుకు, అనంతసాగరం మండలంలోని రేవూరుకు గాని లేదా ఇతర మండలాలకు వెళ్లవలసిన పరిస్థితి నెలకొంది. కొన్నిసార్లు ఇవి కూడా పనిచేయక నెల్లూరుకు వెళ్లవలసిన పరిస్థితి కలుగుతోంది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. వేలాది మంది నివసించే పట్టణ ప్రజల కోసం ఆత్మకూరు పట్టణంలో శాశ్వత ఆధార్ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా ఆత్మకూరు పట్టణ ప్రజలు కోరుతున్నారు.
నా పేరు వాగాల శ్రీహరి, నేను సోషల్ వర్కర్ని. ఈ ఆత్మకూరు ఇంత టౌను, రెవెన్యూ డివిజన్ మరియు మునిసిపాలిటీ ఉన్నప్పుడు కూడా శాశ్వత ఆధార్ కేంద్రం లేకపోవడం నిజంగా అవమానం. అందులో స్థానిక రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు ఉండి ఉన్నటువంటి ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో కూడా ఆధార్ సెంటర్లు లేకపోవడం నిజంగా విచారక విచారకరం. దీనిపైన వెంటనే కలెక్టర్ గారు కానీ ఆర్డీఓ గారు కానీ స్పందించాలి. ఎందుకంటే నేనే రెండు వందల యాభై మందిని ఎస్టీసీని గుర్తించి ఈకేవైసీ రేషన్ కార్డులు చేర్పులు చేసి ఆధార్ అప్డేట్ కోసం రెండు వారాల నుంచి తిరుగుతా ఉన్నా. నేను సొంతంగా సొంత ఖర్చులు పెట్టుకొని ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళా, పెడతామన్నారు. కమిషనర్ దృష్టికి వెళ్ళా, తీసుకొస్తామన్నారు. కానీ ఒక్క ఆధార్ సెంటర్ కూడా లేకపోవడం వల్ల స్థానిక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆత్మకూరు అర్బన్లో కానీ మండల పరిధిలో కానీ అనేక మంది ఆధారు అప్డేట్ సెంటర్ లేక, ఆధారు అప్డేట్ మామూలుగా కేంద్రాలు లేక ఇబ్బందులకు గురవుతున్నారు.
ఆత్మకూరు రూరల్లో బట్టేపాడు, ఏవూరు, నెల్లూరుపాలెం ఆ ప్రాంతాల్లో ఉందని గతంలో కొన్నిసార్లు ఉన్నా కూడా అవి స్థానికంగా పనిచేయకపోవడం వల్ల ఆత్మకూరు పట్టణంలో ఉన్నటువంటి మరియు రూరల్లో ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయి పిల్లలందరూ కూడా ఆధార్ సెంటర్ లేకుండా వాళ్ళ అవసర ఇబ్బందులు మరియు స్కూల్లో జాయిన్ కాకుండా రేషన్ కార్డులో ఇంక్లూడ్ చేసుకోలేకుండా చాలా ఇబ్బందులు అవుతాయి. వెంటనే స్పందించాలి. ఆధార్ శాశ్వత కేంద్రాన్ని ఆత్మకూరు పట్టణంలో కానీ రూరల్లో కానీ రెండు మూడు కేంద్రాలను ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉంచాలనేది మా
ఆత్మకూరులో అయితే ప్రస్తుతానికైతే ఆధార్ పర్మనెంట్ సెంటర్ అయితే లేదు. మొన్న అకాడమిక్ ఇయర్ లో జూన్ లో మాత్రం కొన్ని రోజులు ఇక్కడ బట్టేపాడులో తీపిచ్చారు, కొన్ని రోజులు ఎంఈ ఆఫీస్ లో తీపిచ్చారు. కానీ పిల్లలకు అందుబాటులో ఉండే విధంగా ఆత్మకూరు టౌన్ లో కూడా ఆధార్ సెంటర్ శాశ్వతంగా ఉన్నట్లయితే ఏదైనా చిన్న చిన్న మార్పులు ఏమన్నా ఉన్నప్పుడు విద్యార్థులు చేసుకోవడానికి కానీ లేకుంటే విద్యార్థి తల్లిదండ్రులకు కానీ అవకాశంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. సాధారణంగా తల్లిదండ్రులు కానీ తర్వాత విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చినప్పుడు ఆధార్ సెంటర్ ఎక్కడనంటే బట్టేపాడనో లేకుండా ఉంటే ఎక్కడో వేరే దగ్గర ఎక్కడో చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఏంటంటే ఆత్మకూరులో ఒక శాశ్వతంగా ఆధార్ సెంటర్ అనేది ఒకటి కనుక ఉన్నట్లయితే ఎల్లప్పుడూ నిరంతరం సేవలు అందించడానికి విద్యార్థుల తల్లిదండ్రులకు కావచ్చు, లేకుంటే విద్యార్థులకు కావచ్చు, గ్రామస్తులకైనా ఉపయోగపడుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి ఆత్మకూరులో కూడా ఒక ఆధార్ సెంటర్ ఉంటే బాగుంటుంది.